నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనం. నేను వారిలో నివసించినట్లు వారు నాకొక పరిశుద్ధమైన స్థలాన్ని నిర్మించవలెను. అర్థం కదా? అర్థమైందా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి, ఆమేన్. దేవుడి డిజైర్ చూడండి, దేవుని ఆశ చూడండి, దేవుని కోరిక చూడండి. ఏంది ఆయన కోరిక? ఆయన కోరిక ఏందేమో, నేను వారిలో నేను వారిలో నివసించున్నట్లు. ఎంత కోరిక చూడండి బిడ్డలారా. ఆ కోరికను ఎప్పుడైనా ఆలోచించావా? ఆ కోరికను ఎప్పుడైనా యోచించావా? నేను వారిలో నివసించినట్లు, నేను వారిలో సంచరించినట్లు వారు నాకొక చెప్పాలి, వారు నాకొక పరిశుద్ధ స్థలాన్ని నిర్మించవలెను. నువ్వే పరిశుద్ధమైన స్థలము, నువ్వే పరిశుద్ధమైన స్థలమై ఉన్నావు. ఆయన నివసించటానికి, ఆయన సంచరించటానికి, ఆయన నీలో వసించేదానికి నీవు పరిశుద్ధమైన స్థలముగా మార్చబడాలి.